అందరికీ నమస్కారం. ఈ రోజు మనం పదో తరగతి తెలుగు నూతన పాఠ్యపుస్తకంలోని ముఖ్యాంశాలను క్విజ్ రూపంలో తెలుసుకుందాం. ఇందులో తెలుగు వ్యాకరణాంశాలు, సంధులు, సమాసాలు, నానార్థాలు, పర్యాయపదాలు, ప్రకృతి వికృతులు తెలుసుకుందాం. ఒకటి. ప్రత్యక్ష దైవాలు పాఠ్యాంశము రచించినది ఎవరు? ఎర్రన. రెండు. లోకంలో కంటికి కనిపించే దేవతలు ఎవరు? అమ్మానాన్నలు. మూడు. మహాభారతాన్ని ఆంధ్రీకరించిన కవిత్రయంలో మూడవ కవి ఎవరు? ఎర్రన. నాలుగు. ఎర్రన ఎక్కడ జన్మించారు? ప్రకాశం జిల్లా గుడ్లూరు గ్రామం. ఐదు. ఎర్రన ఎవరి ఆస్థాన కవిగా పనిచేశారు? ప్రోలయ వేమారెడ్డి. ఆరు. ఎర్రన రచనలు ఏవి? రామాయణం, హరివంశం, అరణ్యపర్వశేషం, నృసింహ పురాణం. ఏడు. శంభుదాసుడు, ప్రబంధ పరమేశ్వరుడు అనే బిరుదులు ఎవరికి కలవు? ఎర్రన. ఎనిమిది. ఎర్రన రచనా శైలిని ఏమంటారు? సూక్తి వైచిత్రి. తొమ్మిది. ప్రత్యక్ష దైవాలు పాఠం ఏ గ్రంథం నుండి స్వీకరించబడింది? ఫోర్ ఆంధ్ర మహాభారతం అరణ్య పర్వంలోని ఐదో ఆశ్వాసం నుండి. పది. ప్రత్యక్ష దైవాలు పాఠం ఏ ప్రక్రియకు సంబంధించినది? ఇతిహాసం. పదకొండు. భారతీయ ఇతిహాసాలు ఏవి? రామాయణం, మహాభారతం. పన్నెండు. ఇతిహాసాల్లో దేనికి ప్రాధాన్యం ఉంటుంది? కథా కథనం. పదమూడు. ఇలా జరిగింది అనే అర్థం తెలిపేది ఏది? ఇతిహాసం. పద్నాలుగు. ధర్మరాజుకు కౌశికుని కథను చెప్పినది ఎవరు? మార్కండేయ మహర్షి. పదిహేను. ధర్మవ్యాధుడు ఏ నగరంలో నివసిస్తూ ఉండేవాడు? మిథిలా నగరం. పదహారు. కౌశికుడు మరింత జ్ఞానార్జన పొందాలని ఒక దారిలో పోతూ ఏ చెట్టు నీడలో కూర్చున్నాడు? మర్రి చెట్టు. పదిహేడు. బతుకు గంప పాఠ్యాంశ రచయిత్రి ఎవరు? మూలింటి చంద్రకళ. పద్దెనిమిది. మానవ జీవితంలో కష్ట సుఖాలు ఉంటాయి. కష్టాలు వచ్చినప్పుడు వాటిని ఆత్మస్థైర్యంతో ఎదుర్కోవాలని తెలియజెప్పే పాఠం ఏది? బతుకుగంప. పంతొమ్మిది. వ్యక్తి జీవితంలోని వివిధ సంఘటనలను కళాత్మకంగా తెలియజేసే ప్రక్రియ ఏది? కథానిక. ఇరవై. బతుకుగంప పాఠ్యాంశంలో పండ్లు అమ్మే ఆమె పేరేమిటి? ఎల్లమ్మ. ఇరవై ఒకటి. ఎల్లమ్మతో మంచి పరిచయం గల రచయిత్రి పేరు మూలింటి చంద్రకళ. ఇరవై రెండు. మూలింటి చంద్రకళ ఎక్కడ జన్మించారు? చిత్తూరు జిల్లా అరగొండ. ఇరవై మూడు. మూలింటి చంద్రకళ గారు రాసిన ముఖ్యమైన కథానికలు ఏవి? ఒక ప్రయాణం, బతుకుగంప, ఒక రైతు కథ. ఇరవై నాలుగు. అత్తగారి కథలు పుస్తక రచయిత్రి ఎవరు? భానుమతి రామకృష్ణ. ఇరవై ఐదు. కాంతం కథలు పుస్తక రచయిత ఎవరు? మునిమాణిక్యం నరసింహారావు. ఇరవై ఆరు. కథకు గల మరొక పేరు ఏమిటి? కథానిక. ఇరవై ఏడు. కథానిక ప్రధాన లక్షణం ఏమిటి? క్లుప్తత. ఇరవై ఎనిమిది. ఎల్లమ్మ పెద్ద కొడుకు పేరేమి? సాయిలు. ఇరవై తొమ్మిది. ఎల్లమ్మ కొడుకు సాయిలు ఏమి పని చేసేవాడు? Bus conductor.
ముప్పై. శతక మాధుర్యం పాఠ్యాంశ రచయిత ఎవరు? వివిధ శతక కవులు. ముప్పై ఒకటి. కుమార శతకం రచించిన వారెవరు? పక్కి అప్పల నరసయ్య. ముప్పై రెండు. విద్యార్థులలో నైతిక విలువలు పెంపొందింపచేసేవి ఏవి? శతక పద్యాలు. ముప్పై మూడు. భాస్కర శతకం రచించినది ఎవరు? మారద వెంకయ్య. ముప్పై నాలుగు. తెలుగులో వచ్చిన మొదటి దృష్టాంత శతకం ఏది? భాస్కర శతకం. ముప్పై ఐదు. శ్రీకాళహస్తీశ్వర శతకం రచించినది ఎవరు? ధూర్జటి. ముప్పై ఆరు. ధూర్జటి ఎవరి ఆస్థానంలో కవిగా ఉండేవారు? శ్రీ కృష్ణదేవరాయలు. ముప్పై ఏడు. వీర కాళికాంబ శతకం రచించినది ఎవరు? పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. ముప్పై ఎనిమిది. కాలజ్ఞానం కాళికాంబ సప్తశతిని రచించినది ఎవరు? పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. ముప్పై తొమ్మిది. వేమన తన శతక పద్యాలను ఏ పద్య ఛందస్సులో రచించారు? ఆటవెలది. నలభై. వేమన సమాధి ఎక్కడ కలదు? అనంతపురం జిల్లా కటారుపల్లి. నలభై ఒకటి. సుభాషిత రత్నావళి రచించినది ఎవరు? ఏనుగు లక్ష్మణ కవి. నలభై రెండు. విశ్వామిత్ర చరిత్ర రచించినది ఎవరు? ఏనుగు లక్ష్మణ కవి. నలభై మూడు. గంగా మహాత్యం, రామేశ్వర మహాత్యం రచించినది ఎవరు? ఏనుగు లక్ష్మణ కవి. నలభై నాలుగు. ఏనుగు లక్ష్మణ కవి జన్మస్థలము ఏది? పెద్దాడ గ్రామము, తూర్పు గోదావరి జిల్లా. నలభై ఐదు. భావలింగ శతకం రచించినది ఎవరు? దార్ల సుందరిమణి. నలభై ఆరు. దార్ల సుందరీమణి జన్మస్థలము చర్లగుడిపాడు, గుంటూరు జిల్లా. నలభై ఏడు. కుప్పుస్వామి శతకం రచించినది ఎవరు? త్రిపురనేని రామస్వామి చౌదరి. నలభై ఎనిమిది. త్రిపురనేని రామస్వామి చౌదరి జన్మస్థలం ఏది? కృష్ణా జిల్లా అంగలూరు. నలభై తొమ్మిది. హరిహరనాథ శతకం రచించినది ఎవరు? షేక్ మహమ్మద్ హుస్సేన్. యాభై. వెంకటాద్రీశ్వర శతకం రచించినది ఎవరు? గాడేపల్లి సీతారామమూర్తి. యాభై ఒకటి. పద కవితా పితామహుడు అన్న బిరుదు ఎవరికి గలదు? తాళ్లపాక అన్నమయ్య. యాభై రెండు. అన్నమయ్య రెండవ కుమారుని పేరు ఏమిటి? పెద్ద తిరుమలాచార్యులు. యాభై మూడు. వెంకటేశ శతకం రచించినది ఎవరు? తాళ్లపాక పెద్ద తిరుమలాచార్యులు. యాభై నాలుగు. ఏ పద్యానికి అదే స్వతంత్ర భావంతో ఉండే పద్యాలను ఏమంటారు? ముక్తకాలు. యాభై ఐదు. ముక్తకాలుకు ఉదాహరణ ఏవి? శతక పద్యాలు. యాభై ఆరు. శతకం అనగా ఏమి? నూరు పద్యాల రచన. యాభై ఏడు. శతక పద్యాలలో ప్రతి పద్యం చివర తప్పకుండా ఉండేది మకుటం. యాభై ఎనిమిది. మకుటం అనగా అర్థం ఏమిటి? కిరీటం. యాభై తొమ్మిది. ఉపన్యాస కళ పాఠ్యాంశ రచయిత్రి ఎవరు? వాసిరెడ్డి సీతాదేవి. అరవై. విద్యార్థుల్లో సంభాషణా నైపుణ్యం పెంచడం అనే ప్రధాన ఉద్దేశం కలిగిన పాఠం ఏది? ఉపన్యాస కళ.
అరవై ఒకటి. వాసిరెడ్డి సీతాదేవి జన్మస్థలం ఏది? గుంటూరు జిల్లా చేబ్రోలు. అరవై రెండు. మట్టి మనిషి నవల రచయిత్రి ఎవరు? వాసిరెడ్డి సీతాదేవి. అరవై మూడు. ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ పురస్కారం ఐదుసార్లు పొందిన వారు ఎవరు? వాసిరెడ్డి సీతాదేవి. అరవై నాలుగు. వాసిరెడ్డి సీతాదేవి బిరుదు ఏమిటి? ఆంధ్ర పెరల్బక్. అరవై ఐదు. జవహర్ బాల భవన్ డైరెక్టర్గా పనిచేసిన కవయిత్రి ఎవరు? వాసిరెడ్డి సీతాదేవి. అరవై ఆరు. వాసిరెడ్డి సీతాదేవి రాసిన మట్టి మనిషి నవల ఎన్ని భాషల్లోకి అనువాదం చేయబడింది? పద్నాలుగు భాషలు. అరవై ఏడు. వ్యాసంలో ప్రధానాంగాలు ఏవి? ఉపోద్ఘాతం, విషయ విస్తరణ, ముగింపు. అరవై ఎనిమిది. ఏదైనా విషయము పూర్వాపరాలను వివరిస్తూ విస్తరించి రాయడం ఏ సాహిత్య ప్రక్రియ లక్షణము? వ్యాసం. అరవై తొమ్మిది. మైకు దొరికితే సాలు వదలకుండా మాట్లాడే వారిని ఏమంటారు? మైకాసురులు, మైకోమానియాగాళ్ళు. డెబ్బై. ఉపన్యాసాలలో ఎక్కువ మంది వాడే ఊతపదాలు ఏవి? అన్నమాట, అంచేత, అసలు విషయము ఏమిటంటే. ఇంతకీ నేను చెప్పదలచుకున్నది ఏమిటంటే. డెబ్బై ఒకటి. గొప్ప వ్యక్తులు ఎప్పుడు ఏ విధంగా మాట్లాడుతారు? Short and sweet. డెబ్బై రెండు. బహిరంగ సభలలో వక్తలు ఎటువంటి భాషను ఉపయోగించాలి? సరళ వ్యవహారిక భాష. డెబ్బై మూడు. నువ్వు నాకో బలమైన శబ్దము ఇవ్వు, నేను ఈ ప్రపంచాన్ని ఊపేస్తాను అని అన్న రచయిత ఎవరు? జోసెఫ్ కాన్రాడే. డెబ్బై నాలుగు. మాట్లాడే శక్తిని మాత్రం వదిలేసి, నా సర్వస్వం దోచుకున్నా నేను విచారించను, నా వాక్కుతో పోగొట్టుకున్నవన్నీ తిరిగి సంపాదించుకోగలను అన్నది ఎవరు? డేనియల్ వెబ్స్టర్. డెబ్బై ఐదు. సభలో మాట్లాడడానికి భయపడే దానిని ఏమంటారు? సభాకంపం. డెబ్బై ఆరు. జలియన్ వాలాబాగ్ పాఠ్యాంశ రచయిత ఎవరు? డాక్టర్ ఉమర్ ఆలీషా. డెబ్బై ఏడు. తెల్లదొరలు భారతీయులను ఏ విధంగా చిత్రహింసలకు గురిచేశారో తెలియజేసే పాఠం ఏది? జలియన్ వాలాబాగ్. డెబ్బై ఎనిమిది. భారత స్వతంత్ర ఉద్యమాన్ని అణచివేయడంలో ప్రధాన పాత్ర వహించిన బ్రిటీష్ అధికారి ఎవరు? జనరల్ డయ్యర్. డెబ్బై తొమ్మిది. ఉమర్ ఆలీషా జన్మస్థలం ఏది? కాకినాడ జిల్లా పిఠాపురం. ఎనభై. ఉమర్ ఆలీషా గురుపీఠం పేరు ఏమిటి? జ్ఞానసభ. ఎనభై ఒకటి. పండిట్ మౌల్వీ బిరుదాంకితులు ఎవరు? డాక్టర్ ఉమర్ ఆలీషా. ఎనభై రెండు. చంద్రగుప్త విషాద సౌందర్యం నాటక రచయిత ఎవరు? డాక్టర్ ఉమర్ ఆలీషా. ఎనభై మూడు. జలియన్ వాలాబాగ్ పాఠ్యాంశం ఏ గ్రంథం నుండి స్వీకరించబడింది? ఖండకావ్యములు. ఎనభై నాలుగు. మహాకావ్యం నుంచి రసాత్మక ఘట్టాలను ఇతివృత్తంగా తీసుకుని రాసే సాహిత్య ప్రక్రియ ఏది? ఖండకావ్యం. ఎనభై ఐదు. జలియన్ వాలాబాగ్ ఉద్యానవనం ఎక్కడ కలదు? పంజాబ్లోని అమృత్సర్. ఎనభై ఆరు. వైశాఖీ పండుగ ఎవరు జరుపుకుంటారు? పంజాబీలు. ఎనభై ఏడు. స్వాతంత్ర ఉద్యమ చరిత్రలో చీకటి రోజుగా ఏ ఉదంతాన్ని పేర్కొంటారు? జలియన్ వాలాబాగ్ దుర్ఘటన. ఎనభై ఎనిమిది. ప్రకృతి సందేశం పాఠ్యాంశ రచయిత ఎవరు? Y C V Reddy. ఎనభై తొమ్మిది. మానవునికి చక్కని పాఠశాల ఏది? ప్రకృతి. తొంభై. విద్యార్థులకు ప్రకృతి గురించి తెలియజేసే పాఠం ఏది? ప్రకృతి సందేశం. తొంభై ఒకటి. Y C V Reddy పూర్తి పేరు ఏమిటి? ఎమ్మనూరు చిన వెంకటరెడ్డి. తొంభై రెండు. గట్టి గింజలు కథల సంపుటిని రచించినది ఎవరు? Y C V Reddy. తొంభై మూడు. తొలకరి చినుకులు, సింధూరరేఖ కావ్యాల రచయిత ఎవరు? Y C V Reddy. తొంభై నాలుగు. Y C V Reddy ఎక్కడ జన్మించారు? కడప జిల్లా బోనాల గ్రామం. తొంభై ఐదు. ప్రకృతి సందేశం పాఠం ఏ ప్రక్రియ సంబంధించినది? గేయం. తొంభై ఆరు. పాడుకోవడానికి అనువైన కవితా ప్రక్రియ ఏది? గేయ కవిత. తొంభై ఏడు. మన్మధుని వాహనం ఏది? రామచిలుక. తొంభై ఎనిమిది. తుమ్మెదలకు సంతోషాలను పంచుతున్నవి ఏవి? తామరలు. తొంభై తొమ్మిది. కోకిలలకు లేత మావి చిగురులను అందిస్తున్నవి ఏవి? మామిడి చెట్లు. వంద. చేజారిన బాల్యం పాఠ్యాంశ రచయిత ఎవరు? శీలా వీర్రాజు. నూట ఒకటి. ఒక విజేత ఆత్మకథ పుస్తక రచయిత ఎవరు? అబ్దుల్ కలాం. నూట రెండు. బాల్య దశలో వివిధ నైపుణ్యాలకు తగినట్లుగా సాధన చేస్తే గొప్ప వ్యక్తిగా ఎదగవచ్చని తెలియజేసే పాఠం ఏది? చేజారిన బాల్యం. నూట మూడు. షీలా వీర్రాజు ఏ పేరుతో సుపరిచితులు? షీలావి. నూట నాలుగు. మైనా నవలా రచయిత ఎవరు? షీలా వీర్రాజు. నూట ఐదు. షీలా వీర్రాజు జన్మస్థలం ఏది? రాజమండ్రి. నూట ఆరు. రంగుటద్దాలు కథా సంపుటి రచయిత ఎవరు? షీలా వీర్రాజు. నూట ఏడు. జీవని పాఠ్యాంశ రచయిత ఎవరు? Doctor V Chandrashekar Rao. నూట ఎనిమిది. ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లల పట్ల సహానుభూతిని కలిగి ఉండాలని తెలియజేసే పాఠం ఏది? జీవని. నూట తొమ్మిది. డాక్టర్ వి చంద్రశేఖరరావు జన్మస్థలం ఏది? ప్రకాశం జిల్లా. నూట పది. జీవని కథా సంపుటిని రచించినది ఎవరు? Doctor V Chandrasekhar Rao. నూట పదకొండు. ఆకుపచ్చని దేశం నవలా రచయిత ఎవరు? Doctor V Chandrasekhar Rao. నూట పన్నెండు. పారా ఒలింపిక్స్లో షూటింగ్ విభాగం రెండు పతకాలను భారతదేశానికి అందించిన ఏకైక మహిళ ఎవరు? అవనిలేఖర. నూట పదమూడు. అవనిలేఖర ఎవరిని ఆదర్శంగా తీసుకుంది? అభినవ్ బింద్రా. నూట పద్నాలుగు. రాజధర్మం పాఠ్యాంశ రచయిత ఎవరు? శ్రీకృష్ణ దేవరాయలు. నూట పదిహేను. విద్యార్థులలో నాయకత్వ లక్షణాలు పెంపొందింప చేయడం అనే ఉద్దేశం గల పాఠం ఏది? రాజధర్మం.
నూట పదహారు. శ్రీకృష్ణదేవరాయలు ఏ వంశానికి చెందినవారు? తుళువ వంశం. నూట పదిహేడు. శ్రీకృష్ణదేవరాయలు ఏ సామ్రాజ్యాన్ని పరిపాలించారు? విజయనగర సామ్రాజ్యం. నూట పద్దెనిమిది. ఆముక్తమాల్యద రచయిత ఎవరు? శ్రీకృష్ణదేవరాయలు. నూట పంతొమ్మిది. మదాలస చరిత్ర, రసమంజరి సంస్కృత కావ్యాలను రచించినది ఎవరు? శ్రీకృష్ణదేవరాయలు. నూట ఇరవై. అష్టదిగ్గజాలు అనే కవులు ఎవరి ఆస్థానంలో ఉండేవారు? శ్రీకృష్ణదేవరాయలు. నూట ఇరవై ఒకటి. ఆంధ్ర భోజుడు అనే బిరుదు ఎవరికి గలదు? శ్రీకృష్ణదేవరాయలు. నూట ఇరవై రెండు. మూరు రాయర గండడు అనే బిరుదు ఎవరికి కలదు? శ్రీకృష్ణదేవరాయలు. నూట ఇరవై మూడు. తెలుగు సాహిత్యంలో శ్రీకృష్ణదేవరాయల కాలమును ఏమంటారు? ప్రబంధయుగము. నూట ఇరవై నాలుగు. ప్రకృష్టమైన బంధము గలది అని దేనికి పేరు? ప్రబంధం. నూట ఇరవై ఐదు. అష్టాదశ వర్ణనలతో వ్రాయబడే కావ్యమును ఏమంటారు? ప్రబంధం. నూట ఇరవై ఆరు. యమునాచార్యులు ఎవరిని ఓడించి అర్ధ రాజ్యము గెలుచుకున్నాడు? పాండ్యరాజు. నూట ఇరవై ఏడు. యమునాచార్యుల గురువు పేరు ఏమిటి? శ్రీరామమిశ్రుడు. నూట ఇరవై ఎనిమిది. యుద్ధ విజేత పాఠ్యాంశ రచయిత ఎవరు? నేతల ప్రతాప్ కుమార్. నూట ఇరవై తొమ్మిది. యుద్ధము వలన కలిగే అనర్థాలను గురించి తెలియజేస్తున్న పాఠం ఏది? యుద్ధ విజేత. నూట ముప్పై. నేతల ప్రతాప్ కుమార్ జన్మస్థలం ఏది? విజ్జేశ్వరం. నూట ముప్పై ఒకటి. నాగపూర్ యాత్ర గ్రంథ రచయిత ఎవరు? నేతల ప్రతాప్ కుమార్. నూట ముప్పై రెండు. సమతా వసంతగానం కవితా సంపుటి రచించినది ఎవరు? నేతల ప్రతాప్ కుమార్. నూట ముప్పై మూడు. ఛందో నియమాలు అవసరం లేకుండా లయాత్మకంగా రాసే కవితను ఏమంటారు? వచన కవిత. నూట ముప్పై నాలుగు. వచన కవితలో ఎక్కువగా ఏ అలంకారం ఉపయోగిస్తారు? అంత్యానుప్రాస అలంకారం. నూట ముప్పై ఐదు. రోహిణి నది జల వివాదంలో యుద్ధము చేయాలని శాక్యులు చేసిన తీర్మానాన్ని వ్యతిరేకించినది ఎవరు? సిద్ధార్థుడు. నూట ముప్పై ఆరు. యుద్ధాల వలన నష్టమే గాని లాభం లేదన్నది ఎవరు? సిద్ధార్థుడు. నూట ముప్పై ఏడు. తెలుగులో ప్రథమ వాగ్గేయకారుడు ఎవరు? అన్నమయ్య. నూట ముప్పై ఎనిమిది. ఎవరైతే స్వయంగా గీత రచన చేసి, స్వరాలు కూర్చి, గానం చేస్తారో వారిని ఏమంటారు? వాగ్గేయకారులు. నూట ముప్పై తొమ్మిది. విద్యార్థులలో ఆదర్శవంతమైన వ్యక్తిత్వాన్ని పెంపొందింప చేయడమే ప్రధాన ఉద్దేశంగా రాయబడిన పాఠము సూక్తి సుధ. నూట నలభై. ఎస్ గంగప్ప పూర్తి పేరేమిటి? శ్రీ రామప్పగారి గంగప్ప. నూట నలభై ఒకటి. ఎస్ గంగప్ప జన్మస్థలం ఏది? పెనుకొండ తాలూకా నల్లగొండ్రాయనిపల్లి. నూట నలభై రెండు. సాహిత్య అనుశీలన గ్రంథ రచయిత ఎవరు? ఎస్ గంగప్ప. నూట నలభై మూడు. జాతికి ప్రతిబింబం జానపద సాహిత్యం గ్రంథ రచయిత ఎవరు? ఎస్ గంగప్ప. నూట నలభై నాలుగు. పద కవితా పితామహుడు, సంకీర్తనాచార్యుడు అన్న బిరుదులు ఎవరికి గలవు? అన్నమయ్య. నూట నలభై ఐదు. శత్రువుని మిత్రుని విపత్తుని.
జయింపుము, రంజింపుము, భంజింపుము. ఇందులో ఉన్న అలంకారం ఏది? క్రమాలంకారం. నూట నలభై ఆరు. ఫిరంగిపురం ఏ జిల్లాలో కలదు? గుంటూరు జిల్లా. నూట నలభై ఏడు. కొండవీటి రెడ్డి రాజులు ఫిరంగుల తయారీకి ఏ గ్రామాన్ని ఉపయోగించుకున్నారు? ఫిరంగిపురం. నూట నలభై ఎనిమిది. ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద చర్చి ఏది? ఫిరంగిపురంలోని బాలయేసు కేథడ్రల్ చర్చి. నూట నలభై తొమ్మిది. తంజావూరు నాయక రాజులలో సుప్రసిద్ధులు ఎవరు? రఘునాథరాయలు. నూట యాభై. రాజు కువలయానందకరుడు. ఇది ఏ అలంకారము? శ్లేషాలంకారం. నూట యాభై ఒకటి. నానార్థాలను కలిగి ఉండే అలంకారం ఏది? శ్లేషాలంకారం. నూట యాభై రెండు. విభిన్న అర్థాలు కలిగిన పదాలను వాక్యంలో ప్రయోగించడం ఏ అలంకారం లక్షణం? శ్లేషాలంకారం. నూట యాభై మూడు. గగ, భ, జ, స, నల గణాలు గల పద్యం ఏది? కంద పద్యం. నూట యాభై నాలుగు. లేమా ధనుజుల గెలువగలేమా. ఇందులో ఉన్న అలంకారం ఏది? యమకాలంకారం. నూట యాభై ఐదు. ఒగ్గు కథలు ఎవరికి సంబంధించిన కథలు? శివుడికి. నూట యాభై ఆరు. జోసెఫ్ తంబి తిరునాళ్లు ప్రతి సంవత్సరం ఎక్కడ నిర్వహిస్తారు? కృష్ణా జిల్లా పెద్ద అవుటపల్లి గ్రామం. నూట యాభై ఏడు. భూలోకంలో జనులు కనిపెట్టిన కొత్త గ్రహం పేరు? అల్లుడు గ్రహం. నూట యాభై ఎనిమిది. కన్యాశుల్కం పాఠంలో దశమ గ్రహం అంటే ఎవరు? అల్లుడు, జామాత గ్రహము లేదా అల్లుడు గ్రహము. నూట యాభై తొమ్మిది. సంస్కృత నాటకాల్లో కథానాయకుడికి వినోదాన్ని పంచే వాడిని ఏమంటారు? విదూషకుడు. నూట అరవై. ప్రపంచ రంగస్థల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? మార్చి ఇరవై ఏడో తేదీ. నూట అరవై ఒకటి. కొమ్ము వాద్యం ఏ జాతరలో ఉపయోగిస్తారు? గ్రామదేవత జాతరలో. నూట అరవై రెండు. శంబర జాతర ఏ జిల్లాలో నిర్వహిస్తారు? మన్యం జిల్లా. నూట అరవై మూడు. భారత రాజ్యాంగ నిర్మాత ఎవరు? Doctor B R Ambedkar. నూట అరవై నాలుగు. ప్రపంచంలోనే ఎత్తైన అంబేద్కర్ విగ్రహం ఎక్కడ కలదు? విజయవాడ. నూట అరవై ఐదు. ప్రపంచానికి శాంతి అహింసలను ప్రబోధించిన దేశం ఏది? భారతదేశం. నూట అరవై ఆరు. ఒక పద్య పాదము ఏ పదముతో పూర్తి అవుతుందో అదే పదంతో తర్వాత పాదం మొదలవడం ఏ అలంకార లక్షణం? ముక్తపదగ్రస్తాలంకారం. నూట అరవై ఏడు. ఎం ఎస్ సుబ్బులక్ష్మి గారి బిరుదులు సంగీత కళానిధి, సప్తగిరి సంగీత విద్వన్మణి. నూట అరవై ఎనిమిది. ఎం ఎస్ సుబ్బులక్ష్మి ఏ శాస్త్రీయ సంగీత కళాకారిణి? కర్ణాటక సంగీతం. నూట అరవై తొమ్మిది. పులి వేషంకి మరొక పేరు వేట నృత్యం. నూట డెబ్బై. శ్రీవారి బ్రహ్మోత్సవాలు ఎన్ని రోజులు నిర్వహిస్తారు? తొమ్మిది రోజులు. నూట డెబ్బై ఒకటి. అరిషడ్వర్గాలు ఎన్ని? ఆరు. నూట డెబ్బై రెండు. అరిషడ్వర్గాలు పేర్లు ఏమిటి? కామక్రోధలోభ మోహ మద మాత్సర్యాలు. నూట డెబ్బై మూడు. ఏడు గడలు అనగా ఏమిటి?
గురువు, తల్లి, తండ్రి, పురుషుడు, విద్య, దైవము, దాత. నూట డెబ్బై నాలుగు. థింసా నృత్యం ఎక్కడ ఆడుతారు? విశాఖపట్నం ఏజెన్సీ ప్రాంతం. నూట డెబ్బై ఐదు. అమీన్ పీర్ దర్గా ఎక్కడ కలదు? కడప. నూట డెబ్బై ఆరు. సముద్రపు అలలు ఆకాశాన్ని తాకుతున్నాయి. ఇందులో ఉన్న అలంకారం ఏది? అతిశయోక్తి అలంకారం. నూట డెబ్బై ఏడు. అమ్మ చూపించే ప్రేమ ప్రేమ. ఇందులో ఉన్న అలంకారం ఏది? లాటానుప్రాస అలంకారం. నూట డెబ్బై ఎనిమిది. రెడ్ క్రాస్ సంస్థ ఏ దేశానికి చెందినది? స్విట్జర్లాండ్. నూట డెబ్బై తొమ్మిది. రెడ్ క్రాస్ సంస్థను స్థాపించినది ఎవరు? John Henry Dunant. నూట ఎనభై. రెడ్ క్రాస్ సంస్థ ఎక్కడ కలదు? జెనీవా, పద్దెనిమిది వందల అరవై మూడులో స్థాపించబడింది. నూట ఎనభై ఒకటి. విజయవాడలో అతిపెద్ద అంబేద్కర్ కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించిన తేదీ జనవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. నూట ఎనభై రెండు. ఉపమేయానికి ఉపమానానికి మధ్య అభేదం చెప్పినట్లయితే అది ఏ అలంకారం? రూపకాలంకారం. నూట ఎనభై మూడు. ప్రపంచ తల్లిదండ్రుల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? జూన్ ఒకటి. నూట ఎనభై నాలుగు. యక్షగానం ఎక్కువగా ప్రదర్శించేవారు ఎవరు? జక్కుల వారు. నూట ఎనభై ఐదు. మన్యం ప్రాంతంలో గిరిజనులు జరుపుకునే జాతర పేరు ఏమిటి? మోదకొండమ్మ జాతర. నూట ఎనభై ఆరు. లింగవచన విభక్తులు లేని సమాసం ఏది? అవ్యయీభావ సమాసం. నూట ఎనభై ఏడు. సమాన వర్ణాలు గల పదాలు అర్ధభేదం కలిగి వెంటవెంటనే ప్రయోగించబడితే దానిని ఏ అలంకారం అంటారు? చేకానుప్రాస అలంకారం. నూట ఎనభై ఎనిమిది. ఫకీర్లు ఏ మతానికి చెందిన ఒక తెగ? ముస్లిం. నూట ఎనభై తొమ్మిది. బన్నీ ఉత్సవం ఎక్కడ జరుపుతారు? కర్నూలు జిల్లా దేవరగట్టు. నూట తొంభై. ఏదైనా ఒక వాక్యంలో ఒకటి లేదా రెండు హల్లులు పలుమార్లు వచ్చి శబ్ద చమత్కారం కలిగిస్తే దానిని ఏ అలంకారం అంటారు? వృత్యానుప్రాస అలంకారం. నూట తొంభై ఒకటి. ఉపమాన ఉపమేయాల యొక్క వేర్వేరు ధర్మాలను బింబ ప్రతిబింబ భావముతో చెబితే అది ఏ అలంకారం? దృష్టాంత అలంకారం. నూట తొంభై రెండు. జముకుల కథలను ఏ కథ ఆధారంగా ప్రచారం చేస్తూ ఉంటారు? ఎల్లమ్మ కథ ఆధారంగా. నూట తొంభై మూడు. గంగమ్మ జాతర ఎక్కువగా ఎక్కడ జరుపుతారు? తిరుపతి. నూట తొంభై నాలుగు. ప్రాతాదులు అనగా ఏవి? ప్రాత, క్రొత్త, లేత, క్రిందు, మీదు, కెంపు, పువ్వు, చెన్ను మొదలైనవి. నూట తొంభై ఐదు. పగటి వేషాలను ఏ సమయంలో వేస్తారు? పట్టపగలు. నూట తొంభై ఆరు. తెలుగువారి భక్తిరస కళారూపాలలో ఒక సుందర కళారూపం చెక్క భజన. నూట తొంభై ఏడు. ఇస్లాం నూతన సంవత్సరం ఏ నెలలో ప్రారంభమవుతుంది? మొహరం నెల. నూట తొంభై ఎనిమిది. మొహరం పండుగను తెలుగు ప్రాంతాలలో ఏ పండుగగా పిలుస్తారు? పీర్ల పండుగ. నూట తొంభై తొమ్మిది. ప్రకృతికి వెన్నెముక ఏవి? చెట్లు. రెండు వందలు. అన్య పదార్థ.
ప్రాధాన్యం గల సమాసం ఏది? బహువ్రీహి సమాసం. రెండు వందల ఒకటి. ఏదైనా ఒక విషయాన్ని ఉన్నది ఉన్నట్లుగా చెప్పడం ఏ అలంకార లక్షణం? స్వభావోక్తి అలంకారం. రెండు వందల రెండు. పేరిని నృత్యం ఏ రాజుల కాలంలో వైభవంగా ఉండేది? కాకతీయులు. రెండు వందల మూడు. పేరిని నృత్యమును పునరుద్ధరించి వెలుగులోకి తీసుకువచ్చినది ఎవరు? ఆచార్య నటరాజ రామకృష్ణ. రెండు వందల నాలుగు. మొలకల పున్నమి పండుగను ఏ జిల్లాలో జరుపుకుంటారు? అనంతపురం, సత్యసాయి జిల్లాల్లో. రెండు వందల ఐదు. మొలకల పున్నమి పండుగను ఏ దేవత దగ్గర జరుపుతారు? చిన్నమ్మ దేవత. రెండు వందల ఆరు. నువ్వు ఇంకా చిన్న పిల్లవాడివి అని అన్నాడు. ఇది ఏ రకమైన వాక్యము? ప్రత్యక్ష వాక్యము. రెండు వందల ఏడు. ఇతరులు చెప్పిన విషయాన్ని ఉన్నది ఉన్నట్లుగా అనుకరించి చెప్పడం ఏ రకమైన వాక్యం? ప్రత్యక్షానుకృతి వాక్యం, ప్రత్యక్ష వాక్యం. రెండు వందల ఎనిమిది. కోనసీమ ప్రభల తీర్థాలు ఎక్కడ నిర్వహిస్తారు? జగ్గన్నతోట. రెండు వందల తొమ్మిది. వస్తు క్రమాన్ని పాటిస్తూ అదే వరస క్రమంలో అన్వయాన్ని చెప్పడం ఏ అలంకార లక్షణం? క్రమాలంకారం. రెండు వందల పది. వ్యక్తికి బహువచనం శక్తని అన్నాడు శ్రీశ్రీ. ఇది ఏ రకమైన వాక్యం? పరోక్షానుకృతి వాక్యం, పరోక్ష వాక్యం. రెండు వందల పదకొండు. ఎం ఎస్ సుబ్బులక్ష్మికి గల బిరుదులు ఏవి? సంగీత కళానిధి, సప్తగిరి సంగీత విద్వన్మణి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానలును సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి.